ప్రస్తుత కాలంలో డయాబెటిక్ సమస్య అనేది భారతదేశంలో ప్రతి 10 మందిలో ఏడుగురికి ఈ సమస్య తలెత్తుతుందని డాక్టర్లు ఆరోపిస్తున్నారు. ప్రధానంగా ఈ సమస్య కారణం ఆహార నియమాల్లో మార్పు సంభవించడం, డయాబెటిక్ ఉన్న వాళ్ళలో అరిచేతులు, కాళ్ళు తిమ్మిర్లు రావడం, మొద్దుబారడం, రాత్రి సమయంలో యూరిన్ ఎక్కువసార్లు రావడంతో పాటు ఆకలి ఎక్కువగా ఉండడం, బరువు తగ్గడం వంటి లక్షణాలుంటే డాక్టర్లు సంప్రదించాలని నకిరేకల్ ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి doctor Susrutha local 18 news channel ద్వారా తెలిపారు.
నమస్కారం, నేను doctor Susrutha, MBBS MD general medicine, Nakrekal area హాస్పిటల్లో వర్క్ చేస్తుంటాను. ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ diabetes. ఇప్పుడు ఇండియా అనేది diabetic capital of the world లాగా తయారైంది. మన జనాభా ఎక్కువ ఉండడం వల్ల ఒకటి, అండ్ మన ఫుడ్ హ్యాబిట్స్ మారడం వల్ల మన ఇండియాలో diabetes ప్రివిలెన్స్ అంటే మన 10 మందిలో 7గురు 6గురు వరకు diabetes వచ్చే అవకాశం కనపడుతుంది. మరి ఎందుకు ఇంతగానం diabetes పెరుగుతుంది, మనకి diabetes ఉందా లేదా, మనకి ఎలాంటి లక్షణాలు ఉంటాయో మనం తెలుసుకుందాం. చాలామంది చూడగానే అంటారు బరువు తగ్గారు, బరువు ఎందుకు తగ్గినట్టు అనిపిస్తున్నారు, ఈ మధ్య చిక్కిపోయారు. ఇది చాలా కామన్ సిమ్టమ్ diabetes ఉంది అనడానికి. సో మనకి తెలియకుండా మనం బరువు తగ్గిపోతున్నాం అంటే మనం కాన్స్టెంట్గా తినే ఫుడ్డే తీసుకుంటున్నాం, అయినా కూడా బరువు తగ్గుతూ ఉన్నాం. మనం ఇంతకుముందు ఉన్నంత హుషారుగా పని చేసుకోలేకపోతున్నాం, తొందరగా అలసిపోవడం, తొందరగా చెమటలు పట్టడం, ఏ పని కూడా పూర్తిగా ఇంతకుముందు చేసినంత హుషారుగా చేయలేకపోవడం, ఇలాంటివి ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం షుగర్ టెస్ట్ చేయించుకోవడం అనేది మంచిది. షుగర్ మరీ ఎక్కువైనప్పుడు ఆటోమేటిక్గా మనకి యూరిన్ అనేది పెరుగుతుంది. నైట్ టైం మనం మామూలుగా ఒక్కసారి కానీ అసలు లేవని కూడా లేవం పడుకున్నాక. కానీ షుగర్ అటాక్ అయిన వాళ్ళు రాత్రి కనీసం 2-3 సార్లు యూరిన్కి లేవడం, అరిచేతులు అరికాళ్ళల్లో తిమ్మిర్లు, మంటలు, మొద్దుబారినట్టు, వాళ్ళకి తెలియకుండానే వాళ్ళ అరి పాదాలలో పుండ్లు అవ్వడం, అండ్ వాళ్ళకి ఆ స్పర్శ అనేది లేక వాళ్ళకి పుండ్లు అయింది కూడా వాళ్ళకి అర్థం కాదు. సో ఇలాంటివి ఏమన్నా ఉంటే మనకు ఫస్ట్ డౌట్ షుగర్ ఏమన్నా స్టార్ట్ అయిందా అని చెక్ చేసుకోవాలి. ఆకలి ఎక్కువ అవ్వడం, ఆకలి ఎక్కువ అవుతుంది ఒకవైపు, బరువు తగ్గుతున్నారు ఒకవైపు అంటే ఖచ్చితంగా షుగర్ టెస్ట్ అనేది చేయించుకోవాలి మనం. అండ్ ఫ్యామిలీ హిస్టరీ, ఇంట్లో మన అమ్మా నాన్నలకి, మన మేనత్త మేనమామ వాళ్ళకు ఉంది అంటే కూడా మనకి త్వరగా షుగర్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ ఏజ్ తర్వాతే షుగర్ వస్తుంది, 60-50 దాటాకే షుగర్ వస్తుంది అనే అపోహలో ఉండకూడదు. ఏ ఏజ్లో అయినా షుగర్ వచ్చే అవకాశం ఉంది ఇప్పుడు. సో ఎవరైనా సరే మనకు తెలియకుండా బరువు తగ్గడం, ఆకలి ఎక్కువ అవ్వడం, బాత్రూమ్కి ఎక్కువ లేవడం, తిమ్మిర్లు మంటలు రావడం, తెలియకుండా వీక్ అయిపోవడం, తొందరగా అలసిపోవడం, ఇలాంటి లక్షణాలు ఉంటే ఖచ్చితంగా షుగర్ టెస్ట్ చేయించుకుంటే మంచిది. ఇంకా అనేది కంట్రోల్లో ఉన్నంత వరకు మనల్ని ఏ ఇబ్బంది పెట్టకుండా ఉంటుంది. మనం ఆ కంట్రోల్ అనేది డైట్ ద్వారా చేసుకుంటామా, ట్యాబ్లెట్స్ ద్వారానా, insulin ద్వారానా, అది మన డిసీజ్ బట్టి. కానీ అది కంట్రోల్ తప్పితే మాత్రం ఏ ఆర్గాన్ అయినా ఇన్వాల్వ్ చేస్తుంది. అవి కళ్ళే కానీ, కాళ్ళే కానీ, గుండె, కిడ్నీలు ఒకటని కాదు, ప్రతి మన ఇంట్లో ఉన్న ప్రతి అవయవాన్ని ఎఫెక్ట్ చేస్తుంది షుగర్ అనేది. సో అది ఖచ్చితంగా ప్రాణాంతక వ్యాధే. అన్కంట్రోల్డ్ షుగర్ అనేది హార్ట్ అటాక్కి, బ్రెయిన్ స్ట్రోక్కి, కాళ్ళల్లో ఇప్పటికీ మానని పుండ్లకి, వీటన్నిటికీ కామన్ కాజ్. సో షుగర్ ఎప్పుడూ కూడా కంట్రోల్లోనే ఉండాలి. మీ దగ్గరగా ఉన్న డాక్టర్ని ఖచ్చితంగా సంప్రదించాలి షుగర్ గురించి. మనం జనరల్ చెకప్ చేసుకుంటే పరిగడుపున షుగర్ ఖచ్చితంగా 120 లోపే ఉండాలి. తిన్నాక షుగర్ టెస్ట్ చేయించుకుంటే 200 లోపే ఉండాలి. అలా కాకుండా మనకి 3 months sugar test అని కూడా ఒకటి ఉంటుంది, HbA1c అని. అది 6, 6.5 వరకు ఉంటే మనం డైట్ ద్వారా మెయింటైన్ చేసుకోవచ్చు. 6.5 దాటింది అంటే ఖచ్చితంగా మనకు షుగర్ అటాక్ అయిందని అర్థం, మనం ఖచ్చితంగా డాక్టర్ని కలవాలి అని అర్థం.